Jagtial పట్టణ ధరూర్ క్యాంప్ కస్తూర్బా పాఠశాలను సందర్శించారు శాసనసభ్యులు డాక్టర్ సంజయ్. Jagityal పట్టణంలోని ధరూర్ క్యాంప్ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాన్ని కేజీబీవీ స్థానిక శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ సందర్శించారు. పాఠశాల బోధనా తరగతులు, భోజన వసతులు, స్టోర్ రూమ్, వంటగది శుభ్రత, విద్యార్థినుల ఆరోగ్య వివరాల పట్టిక, హాజరు పట్టిక తదితర అంశాలను ఆయన పరిశీలించి విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఉపాధ్యాయులతో స్టాఫ్ రూమ్ లో సమావేశం ఏర్పాటు చేసి విద్యార్థినుల అభ్యాసము, హాజరు తదితర సౌకర్యాలపై అధ్యాపకులతో చర్చించి పాఠశాలలో సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ నాయకులు చెట్పల్లి సుధాకర్, చందా పృథ్వీ, బోయినపల్లి ప్రశాంతరావు, మాజీ కౌన్సిలర్ జుంబత్తి రాజ్ కుమార్, ప్రిన్సిపల్ కవిత, ఉపాధ్యాయులు, హాస్టల్ వార్డెన్లు, సిబ్బంది, విద్యార్థినులు పాల్గొన్నారు.
మూడు రోజులు సెట్ అవుతుంది. నేను ఎవరికి చెప్పలే కదా, నువ్వు పిఏ చెప్పిండ్రా? ఆన్సర్లు వచ్చి ఓకే, లేట్ అవుతుంది మళ్ళీ పిల్లలకి. నానా రా కూర్చుంటారా? కూడా చేపలు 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 ఇంకా లేదు. మీ చేపలు వేస్తే ఎట్లా? ఎవరి క్లాస్ వాళ్ళకి లేదా? మన వాటర్ బాటిల్ తెచ్చి మీరు కూడా మీ క్లాస్. Jagityal పట్టణంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయం ఈరోజు మధ్యాహ్నం పిల్లల లంచ్ అవర్లో రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో పిల్లలందరూ కూడా భోజనం చేస్తూ పరిశుభ్రమైన వాతావరణం ఉండడం సంతోషంగా అనిపించింది. ఈ 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే అమ్మాయిలు 265 మంది అడ్మిషన్స్ ఉంటే ఈరోజు 210 మంది అమ్మాయిలు హాజరయ్యారు. అదే సందర్భంలో ప్రిన్సిపాల్ గారు స్టాఫ్ తోటి కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ అటెండెన్స్ ఇంకా కూడా పెరగాలి. ఎందుకంటే కొంత 10th class పిల్లలు 25 మందికి 17 మంది వచ్చినారు, మళ్ళీ తర్వాత ఒక ఇద్దరు అన్నారు, అయినా కానీ ఇంకా 6 యాబ్సెంట్ ఉన్నారు. సో 25 మందికి యాబ్సెంట్ ఉండడం అనేది, అంతమంది 8 మంది యాబ్సెంట్ ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే 10th అనేది చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇంటర్ కూడా 37కి 26 మంది ఉన్నారు, దాదాపు 11 మంది యాబ్సెంట్ ఉన్నారు. ఈ విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి పిల్లలతోటి, పిల్లల తల్లిదండ్రులతో కూడా మాట్లాడమని చెప్పి సూచించడం జరిగింది. రెండవది, పిల్లల ఆరోగ్యం పట్ల గతంలో కూడా ఒకసారి పిల్లల ఆరోగ్యం విషయంలో కొంత ఇబ్బందికరమైన విషయాన్ని నా దృష్టిలో ఉండే, ఆ విషయంలో మన ఆర్బిఎస్కే వారు హెల్త్ చెకప్స్ ఏ రకంగా వస్తుందో చెప్పి ఆ రిజల్ట్ రిజిస్టర్లు అవన్నీ కూడా చూస్తాం. ఒకసారి చెకప్ చేసినట్టు కనబడ్డది. అది నిరంతరం రెగ్యులర్ చెకప్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ప్రిన్సిపాల్కి చెప్పిన నేను అదే విషయాన్ని డిఎంహెచ్ఓ గారితో కూడా మాట్లాడతాం. అంటే అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉందని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చింది. ఆల్రెడీ డ్రైనేజ్ మున్సిపల్ నిధుల నుంచి మంజూరు చేయబడ్డది. కొంత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కావచ్చు, లేదా డ్రైనేజ్ వివిధ కారణాల వల్ల కట్టకపోయారు. ఇప్పుడే అధికారులతో మాట్లాడినా అతి త్వరలోనే డ్రైనేజ్ పని పూర్తవుతుంది. రెండవది, మంచినీళ్ళు మిషన్ భగీరథ ద్వారా వస్తున్నాయి నీరు, కానీ బోర్ కూడా కావాలని అడిగారు. గతంలో కూడా ఇక్కడ బోర్ వేయించిన ఫెయిల్ అయిండే. పక్కనే గీతా విద్యలో ఉన్న బోర్ వాటర్ టెంపరీగా వాడుకుంటా ఉన్నారు. మళ్ళీ ఒకటి కూడా ప్రయత్నం చేయమన్నారు, అది కూడా చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యి ఈ మధ్య కాలంలోనే కస్తూర్బా గాంధీ స్కూల్ ఈ కాలేజ్కు స్కూల్ అండ్ కాలేజ్ 6th నుంచి స్కూల్ వరకు ఉండి అట్లే ఇంటర్మీడియట్ కాలేజ్ వరకు ఉన్న స్కూల్ మంచిగా అందంగా కలర్లు అన్నీ వేసి కూడా చాలా చక్కగా కనబడ్డది. ఇదంతా కూడా ఇంత నీట్నెస్ నిరంతరం మెయింటైన్ చేయాలని చెప్పి కూడా నేను సూచన చేస్తూ, ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం పట్ల అదేవిధంగా వారి అటెండెన్స్ పట్ల కూడా దృష్టి పెట్టాలని ప్రిన్సిపల్ గారిని కోరుతున్నా. దాంతో పాటుగా ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా బాగా నేర్పాలని కూడా తెలియజేస్తూ, మరి వచ్చిన సందర్భంలో మాకు స్వాగతించిన స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పిల్లలందరికీ my best wishes to all the children.